హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మిరియాల చికెన్ fry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ fry అయితే నేనైతే దానికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. రెండు పట్టా లవంగాలు, కొంచెం ధనియాలు, ధనియాల్లో హాఫ్ మిరియాలు తీసుకోవాలి. ఇవి ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత దీంట్లో జీలకర్ర కొంచెం, ఇవి బాగా వేయించుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఎండు కొబ్బరి అయితే ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. నేనైతే ఒక చిన్న ముక్క వేసాను. ఇది బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇది మంట తగ్గించుకొని చేసుకోవాలి, ఫుల్ మంట మీద అయితే చేయకూడదు. ఇది మిక్సీ వేసేటప్పుడు కానీ ముందుగా మనం ఇది డ్రై రోస్ట్ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి ముందు. ఇది బాగా పౌడర్ అయిన తర్వాతే కొరవ మసాలా అనేది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీకి వేస్తున్నాను. ఇప్పుడైతే ఇది అల్లం వెల్లుల్లి హాఫ్ కేజీ సరిపడా తీసుకున్నాను. ముందు ఇదైతే ధనియాలు అన్నీ పౌడర్ అయిన తర్వాత మనము కొరవ అల్లం వెల్లుల్లి, నేనైతే రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. హాఫ్ ఆనియన్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఈ మసాలాలోనే వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ సరిపడ్డ ఆయిల్, హాఫ్ కేజీ చికెన్ అండి ఇది. రెండు జాయింట్స్ తీసుకున్నాను, కొరవ బోన్లెస్, కొరవ ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్ అనేది చాలా బ్రౌన్గా రావాలి. ఆనియన్ ఎంత బ్రౌన్గా వస్తే చికెన్ fry అనేది అంత టేస్టీగా ఉంటుంది. అలా అని ఫుల్ మంట పెట్టి వేయించేసేయకూడదు, మంట మీడియంలోనే వేగితేనే ఆనియన్ లోపల దాకా బాగా వేగినట్టు. ఇప్పుడైతే ఫైన్ పేస్ట్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఈ మసాలా అయితే కొంచెం వేయించుకోవాలి ఫస్ట్. కొంచెం వేగిన తర్వాతే మనం దీంట్లోకి కావాల్సినవన్నీ వేసుకోవాలి. కొంచెం వేగాలండి. ఇప్పుడైతే ఆ మసాలా మిక్సీ జార్లో ఉన్న మసాలాను వాటర్ అన్నీ పోసుకొని వేసుకోవాలి. నేనైతే కొంచెం పసుపు హాఫ్ టీ స్పూన్ వేసాను. కారం కానీ ఒక టీ స్పూను, ఎందుకంటే కారం మిరియాల కారం ఉంది కాబట్టి తగినంత ఉప్పు. ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఎందుకంటే చికెను వేసిన తర్వాత వాటర్ అనేది దీంట్లో రిలీజ్ అవుద్దండి. అందుకే మనం వాటర్ అనేది అసలు పోయాల్సిన అవసరం లేదు. ఇది మూత పెట్టి మీడియం మంట మీదే పెట్టుకోవాలి, ఫుల్ మంట పెట్టకూడదు. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా మసాలా అనేది కలుపుతూ ఉండాలి.
ఇది ఉడికేటప్పటికల్లా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడైతే కొంచెం మారింది కలర్ అనేది. ఇప్పుడైతే మూత అసలు పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఇలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీకు గ్రేవీ కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేస్తున్నాను కాబట్టి వాటర్ ఏం పోయలేదు. ఇలా బాగా డ్రై రోస్ట్ అవ్వాలి. ఇలా డ్రై రోస్ట్ అయినప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసి వేయించుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఎంత రోస్ట్ అనేది కావాలో అంత డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ మీరీయాల చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మీ ఇంట్లో చేసుకోండి ఈ రెసిపీ అనేది. ఫుల్ వీడియో అయితే ఇది చాలా కమ్మగా ఉంటుందండి. మనకి చాలా హెల్తీ, కానీ ఎక్కువ మసాలా లేకుండా లైట్ మసాలా, ఇవన్నీ మిరియాలు అన్నీ హెల్తీయేనండి. ఇలా వేగేలేకి ఈ కలర్ వచ్చేసిద్ది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి.